నీతో దేవుని చిన్న మాట. ప్రియ శ్రోతలందరికీ నా వందనాలు. మీరందరూ బాగున్నారా? మీరందరూ బాగుండాలని వాక్యం ద్వారా స్థిరపరచబడాలని ప్రార్థిస్తున్నాను. ఈరోజు దేవుని వాక్యము ఎఫెసీ పత్రిక 2వ అధ్యాయము 9వ వచనం. అది క్రియల వలన కలిగినది కాదు గనుక ఎవడను అతిశయపడ వీలు లేదు. ప్రియ దేవుని బిడ్డలారా, అది క్రియల వలన కలిగినది కాదు. క్రియల ద్వారా కానీ ప్రేమతో కూడిన మంచి పనుల ద్వారా కానీ ఒక వ్యక్తి రక్షణ పొందలేడు. దేవుని కృప ద్వారానే ఒక వ్యక్తి రక్షణ పొందగలడు. దీనికి కారణాలు: 1. రక్షణ లేని వారంతా ఆధ్యాత్మికంగా మరణించారు, సాతాను అధికారం కింద ఉన్నారు. 2. పాపానికి దాసులు. 3. దేవుని తీర్పుకు గురైన వారు. ఒక వ్యక్తి రక్షణ పొందాలంటే అతడు దేవుని రక్షణ ఏర్పాటును స్వీకరించాలి, పాప క్షమాపణ పొందాలి, ఆధ్యాత్మిక జీవాన్ని పొందాలి, పాపం నుంచి సాతానుని శక్తి నుంచి విడుదల పొందాలి, క్రొత్త సృష్టిగా రూపొందాలి, అలాగే పరిశుద్ధాత్మను పొందాలి. ఎంత స్వశక్తి ద్వారానైనా వీటన్నిటిని పొందడం అసాధ్యం. విశ్వాసం ద్వారా దేవుని కృపచేతనే రక్షణ కలుగుతుంది. దేవుడు అనుగ్రహించే కృపలో ఈ క్రిందవన్నీ ఇమిడి ఉన్నాయి. మొదటిది, పశ్చాత్తాప పడటానికి, విశ్వాసం ఉంచడానికి దేవుని పిలుపు. ఈ పిలుపుతో పాటు ఆ వ్యక్తిలో పరిశుద్ధాత్మ కార్యం మొదలవుతుంది. దాని ద్వారా అతనిలో దేవుని పిలుపుకు ప్రతిస్పందించే శక్తి, సామర్థ్యము కలుగుతాయి. ఎవరైతే విశ్వాసంతోనూ పశ్చాత్తాపంతోనూ ప్రతిస్పందించి క్రీస్తును ప్రభువుగా రక్షకునిగా స్వీకరిస్తారో వారు ఆత్మ ద్వారా క్రొత్తగా జన్మించడానికి, పరిశుద్ధాత్మ నింపుదల పొందడానికి కావలసిన అదనపు కృప కూడా పొందుతారు. క్రీస్తునందు నూతన సృష్టిగా రూపొందిన వారు క్రైస్తవులుగా జీవించడానికి, పాపాన్ని జయించడానికి, దేవుణ్ణి సేవించడానికి కావలసిన నిరంతర కృపను పొందుతారు. తనలో పనిచేసే దేవుని కృప వలన విశ్వాసి దేవుని కోసం జీవించగలడు. అంకిత భావం కలిగిన విశ్వాసిలో దేవుని కృప పనిచేసి అతడు దేవుణ్ణి సంతోషపెట్టే మనసు కలిగి అలాంటి పనులు చేసేలా అతన్ని తయారు చేస్తుంది. ఆది నుంచి అంతం వరకు రక్షణ అనేది దేవుని కృప ద్వారానే కలుగుతుంది. ఇట్లు మీ సహోదరి భాగ్యం. మరణాత. షలోం.